హలో అండి, వాము రైస్ చేస్తాను. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఎల్లుల్లిపాయ గుడ్లు ఇలా ఒలుసుకోవాలండి. ఎల్లుల్లిపాయ గుడ్లు, వాము, 3 ఎండుమిరపకాయలు, కరివేపాకు. కొంచెం ఎక్కువ కరివేపాకు, వాము కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. అయితే ఆయిల్ అయితే పోసుకుందాం. ఇందులో ఎల్లిపాయ గుడ్లు వేసుకుందామండి ముందు. ఎల్లిపాయని ఇలా నెమ్మదిగా వేపుకోవాలండి. ఇందులోనే వాము, కరివేపాకు, ఎండుమిరపకాయలు. అంతేనండి. వాము రైస్కి ఇవి మాత్రమే వేసుకోవాలి. జీలకర్ర, పప్పులు గట్రా ఏం వేసుకోకూడదు. ఇందులోనే పసుపు కూడా వేసుకోవాలండి. ఇది బాగా వేగిపోయిందండి. ఇందులో రైస్ వేసుకుందాం. ఇందులో సాల్ట్ కూడా వేసుకుందామండి. అయితే దీన్ని బాగా కలిపేసుకుందామండి. అంతేనండి, వాము రైస్ రెడీ. ఇది ఒక్క నిమిషం పాటు, ఇది వేడివేడిగానే తినాలి, కానీ ఒక్క నిమిషం మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు అలా పెట్టేసి తింటే చాలా బాగుంటుందండి. వాము దానికి పట్టి బాగుంటుంది. అంతేనండి. ఇది ఇప్పుడు ప్లేట్లో పెట్టుకుని తినేస్తే చాలా బాగుంటుంది. అంతేనండి, వాము రైస్ రెడీ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.